Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, త్వరలోనే DSC అనుబంధ నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇచ్చేందుకు సర్కార్ కసరత్తు. గణాంకాలు సేకరించిన విద్యాశాఖ ఈ ఏడాది పదవీ విరమణ చేయనున్న టీచర్లు మూడు వేల ఎనిమిది వే మూడు వేల ఎనిమిది వందల మందిగా గుర్తింపు అంటూ ఇచ్చారనమాట. సో దీని గురించి చూద్దాము. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు DSC అనుబంధ నోటిఫికేషన్ జారీకి కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలో విద్యాశాఖ పదవీ విరమణ చేయనున్న వారితో సహా పలు వివరాలు సేకరిస్తోంది. రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం మూడు వేల ఎనిమిది వందల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయనున్నారు. వాస్తవానికి వారందరూ కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయస్సును మూడేళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు. మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణలు ప్రారంభం కానున్నాయి. కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉండడంతో పాఠశాల విద్యాశాఖ ఆయా గణాంకాలను సేకరించింది అంటూ ఇచ్చారు. మరోసారి సీఎంతో చర్చించి తుది ఆమోదం అంటూ ఇచ్చారనమాట. గత ఏడాది ఆగస్టులో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీల సంఖ్యను పెంచి మెగా DSC చేపట్టాలని ప్రస్తుత సర్కార్ నిర్ణయించింది. అందుకే పాత నోటిఫికేషన్కు సుమారు మరో ఐదు వేల ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. లోక్సభ ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చేలోపు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. ప్రత్యేక అవసరాల పిల్లలకు ప్రత్యేక అవసరా అవసరాల పిల్లలకు బోధించేందుకు దాదాపు పదిహేను వందల స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటికే పనిచేస్తున్న వారికి పదోన్నతులు తదితర వాటిపై సర్కార్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మొత్తానికి ముఖ్యమంత్రి వద్ద మరోసారి చర్చించి తుది ఆమోదం పొందాల్సి ఉందని, తాము అంతా సిద్ధం చేసి ఉంచామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి అంటూ ఇచ్చారు. హైదరాబాద్లో అత్యధికం, నారాయణపేటలో అత్యల్పం అంటూ ఇచ్చారనమాట. ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో మూడు వందల డెబ్బై మంది టీచర్లు పదవీ విరమణ చేయనున్నారు. సో ఇక్కడ మేడ్చల్లో రెండు వందల అరవై, ఖమ్మంలో రెండు వందల నలభై అంటూ సో ఇక్కడ మనకైతే డిస్ట్రిక్ట్స్ వైజ్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఇక్కడైతే ఇచ్చారు. అయితే పదవీ విరమణ చేయనున్న మొత్తం ఉపాధ్యాయుల్లో ఎనభై శాతానికి పైగా పురుషులే ఉన్నారు. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారంతా ముప్పై ఏళ్ల క్రితం నియమితులైన వారు. ఈ సమయంలో మహిళలు ఉపాధ్యాయ కొలువుల్లో తక్కువగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి అంటూ ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నేడే జేఈఈ రాత పరీక్ష అంటూ ఇచ్చారు. దేశవ్యాప్తంగా ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహించే joint entrance examination mains one పరీక్షను ఈరోజు నిర్వహించనున్నారు. నిర్వహణకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఒక ప్రకటనలో పేర్కొంది అంటూ సో దీనికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్, ఫిబ్రవరి మొదటి వారంలో DSC అనుబంధ నోటిఫికేషన్ అంటూ ఇచ్చారు. నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్న DSC నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మరో నాలుగు వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులు, రెండు రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు, వెయ్యి మోడల్ స్కూల్ టీచర్ పోస్టులు జతచేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండడం, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ ఇప్పట్లో సాధ్యమయ్యే పరిస్థితి లేనందున వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉండడంతో ఆలోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తున్నారు అంటిచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి అంటూ ఇచ్చారు. గవర్నర్ ఆమోదం కోసం వెయిటింగ్, పది రోజుల క్రితమే మొదలైన కసరత్తు, ఐపీఎస్ ఆఫీసర్ పైనే సర్కార్ ఆశలు, ప్రభుత్వ ఆలోచనను ముందే చెప్పిన దిశ అంటూ సో ఈ విధంగా ఇచ్చారనమాట. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు సచివాలయం నుంచి రాజ్భవన్కు ప్రతిపాదనలతో కూడిన ఫైల్ వెళ్ళినట్లు సెక్రటేరియట్ వర్గాలు పేర్కొన్నాయి. గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత లాంఛనంగా ప్రకటనలు ప్రకటన వెలువడనున్నది. గత ప్రభుత్వ హయాంలో కమిషన్లో క్రమశిక్షణ గాడి తప్పడం, పనిచేసే సిబ్బందిపైన పర్యవేక్షణ కొరవ ఉండడంతో ప్రశ్నపత్రాల లీకేజీ విద్యార్థులు, నిరుద్యోగులను అయోమయంలో పడేసింది. దీంతో పోలీసు శాఖలో ఉండేటటువంటి డిసిప్లైన్ను కమిషన్లో అమలు చేయడానికి మొత్తం మెకానిజంని గాడిలో పెట్టేందుకు ఒక ఐపీఎస్ను నియమించడం దోహదపడుతుందని ప్రభుత్వం భావించింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. So next update, సో దీనికి సంబంధించి వీలైనంత తొందరగా నియామకం అంటూ ఇచ్చారు. దీర్ఘకాలికం పాటు డీజీపీగా పనిచేసి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పదవీ విరమణ పొందిన మహేందర్ రెడ్డిని వీలైనంత తొందరగా కమిషన్ చైర్మన్గా నియమించి మొత్తం మెకానిజంని స్ట్రీమ్లైన్ చేయాలని భావిస్తున్నది. కమిషన్ నిబంధనల ప్రకారం అరవై రెండేళ్ల వయసు దాటిన వారు చైర్మన్గా సభ్యులుగా కొనసాగరాదు. మహేందర్ రెడ్డిని చైర్మన్ చైర్మన్గా గవర్నర్ ఆమోదం తెలిపితే ఆయన ఈ ఏడాది డిసెంబర్ వరకు కొనసాగడానికి వెసులుబాటు ఉంటుంది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అప్పటికల్లా నోటిఫికేషన్ల జారీ, సిస్టమ్ను గాడిలో పెట్టడం పూర్తవుతుందని, ఆ తర్వాత కొత్త చైర్మన్ను నియమించాలనేది ప్రభుత్వ భావన. గవర్నర్ నిర్ణయం తీసుకోవడమే తర్వాయి. చైర్మన్ నియామకం తర్వాత సభ్యులు ఫైనల్ కానున్నారు. ఏదేని పరిస్థితుల్లో మహేందర్ రెడ్డి విషయంలో గవర్నర్ అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లయితే ప్రత్యామ్నాయంగా మరో ఇద్దరి పేర్లను కూడా ఆ ఫైల్లో ప్రతిపాదించినట్లు ప్రభుత్వ వర్గాల సమాచారం. అయితే ఐపీఎస్ అధికారిని, రిటైర్డ్ డీజీపీని చైర్మన్గా నియమించడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు దిశ ఈ నెల పద్నాలుగున వార్తను ప్రచురించిన సంగతి తెలిసిందే అంటూ సో ఈ విధంగా అయితే మనకు న్యూస్ ఆర్టికల్లో అయితే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.